అందరికీ నమస్కారం. అసలు కొత్త సంవత్సరం అంటే ఏంటి? ఎప్పుడు మొదలవుతుంది? గోడమీద క్యాలెండర్ మారినప్పుడా? లేకపోతే మన చుట్టూ ఉన్న ప్రకృతి కొత్తగా చిగురించినప్పుడా? ఈరోజు మనం ఈ రెండు రకాల కొత్త సంవత్సరాల వెనుకున్న కథేంటో, ఆ తత్వమేంటో కాస్త లోతుగా చూద్దాం.
అమ్మో, డిసెంబర్ చివరి రోజులొచ్చాయంటే చాలు, ఇక చూసుకోండి, ప్రపంచం మొత్తం ఒక్కటే హడావిడి, ఒక్కటే సందడి. పార్టీలు, పబ్బులు, వేడుకలు అంతా జనవరి ఒకటి కోసం ఎదురుచూస్తూ ఉంటారు. ఆ హ్యాపీ న్యూ ఇయర్ అనే సౌండ్లో మనమందరం అలా కలిసిపోతాం కదూ?
అయితే ఒక్క నిమిషం ఆగి ఆలోచిద్దామా? అసలు ఈ హంగామా అంతా దేనికోసం? సింపుల్గా గోడమీద క్యాలెండర్లో ఒక నంబర్ మారిందని ఇంత సెలబ్రేట్ చేసుకోవాలా? ఆ క్యాలెండర్ మారడం తప్ప మన చుట్టూ ఉన్న గాలిలోగాని చెట్లలోగాని ప్రకృతిలో ఏమైనా కొత్త మార్పు కనిపిస్తోందా ఆ రోజు?
సరిగ్గా ఈ ప్రశ్నే మన ఇవాల్టి విశ్లేషణకు పునాది. అసలు ఈ పండగ వెనక ఉన్న అసలు కథ ఏంటి? ఆ ప్రశ్నతోనే మనం మొదలు పెడదాం. ఇక్కడే అసలు పాయింట్ ఉందన్నమాట. ఒక పక్క జనవరి ఒకటి, ఇది పూర్తిగా మనం అంటే మనుషులు తయారు చేసుకున్న ఒక తేదీ, జస్ట్ గోడమీద క్యాలెండర్ అంతే. మరోపక్క మన ఉగాది, ఇది ప్రకృతి స్వయంగా రాసిన ఒక కవితలాంటిది, విశ్వంలో జరిగే మార్పులకు అద్దం పడుతుంది.
సరే, మరి ఈ రెండు కొత్త సంవత్సరాల వెనకున్న స్టోరీ ఏంటో చూద్దామా? అసలు వీటి మూలాలెక్కడున్నాయి? ఎలా మొదలయ్యాయి? చరిత్రలోకి కాస్త వెనక్కి వెళ్తే చాలా ఆసక్తికరమైన విషయం తెలుస్తుంది. ఒకప్పుడు రోమన్లు కూడా మనలాగే వసంతకాలంలోనే, అంటే మార్చి నెలలో కొత్త సంవత్సరాన్ని సెలబ్రేట్ చేసుకునేవారట. కానీ క్రీస్తుపూర్వం నలభై ఆరులో జూలియస్ సీజర్ అనే చక్రవర్తి వచ్చాడు. ఆయన తన రాజకీయ అవసరాల కోసం, అంటే కొత్తగా వచ్చే అధికారుల పదవీకాలం మొదలయ్యే రోజుకి సింక్ అయ్యేలా క్యాలెండర్ను మార్చేశాడు. అలా జనవరి ఒకటి కొత్త సంవత్సరానికి మొదటి రోజుగా ఫిక్స్ అయిపోయింది. ఇది పూర్తిగా ఒక రాజకీయ నిర్ణయం.
ఇక్కడే మనం ఒక ముఖ్యమైన ప్రశ్న వేసుకోవాలి. మరి ఈ జనవరి మొదటి తేదీకి ఏమైనా సైంటిఫిక్ బేసిస్ ఉందా? ఆస్ట్రనామికల్గా ఏదైనా కారణముందా అంటే సమాధానం స్పష్టంగా చెప్పాలంటే ఏమీ లేదు. ఇది పక్కాగా మనుషులు తీసుకున్న నిర్ణయం, అంతే.
సరే, మరి మన ఉగాది సంగతేంటి? ఉగాది ఈ పదం యుగ, ఆది అనే రెండు పదాల నుంచి వచ్చింది. అంటే ఒక కొత్త యుగానికి ఆరంభం అని అర్థం. ఇది ఎవరో చక్రవర్తి గీసిన గీత కాదు. దీని వెనక ఉన్నది ప్యూర్ సైన్స్. భూమి సూర్యుడి చుట్టూ తన ప్రయాణాన్ని పూర్తి చేసి ఒక కొత్త సైకిల్లోకి అడుగుపెట్టే సమయమే ఉగాది. అందుకే దీన్ని మనం కాస్మిక్ న్యూ ఇయర్ అని పిలువవచ్చు. అంటే విశ్వమే కొత్తగా మారుతున్నప్పుడు మనం చేసుకునే పండుగ ఇది.
ఓకే, కథలు, సైన్స్ చూశాం కదా. మరి అసలు ఈ రెండు తేదీల్లో మన చుట్టూ ఉన్న ప్రకృతి ఎలా ఉంటుందో ఒకసారి పోల్చి చూద్దాం. ప్రకృతి దేనికి ఓటు వేస్తోందో చూద్దాం.
జనవరి నెల తీసుకోండి, ముఖ్యంగా ఉత్తరార్ధగోళంలో ప్రకృతి మొత్తం డీప్ స్లీప్లో ఉంటుంది. మంచు కురుస్తూ గడ్డకట్టే చలి, చెట్లన్నీ ఆకులు రాల్చేసి మోడుబారిపోయి ఉంటాయి. చెప్పండి, ప్రకృతి ఇలా నిద్రపోతున్నప్పుడు కొత్త సంవత్సరం ఎలా వస్తుంది? కాని దీనికి కంప్లీట్ ఆపోజిట్ ఉగాది టైం. ఆ టైంలో ప్రకృతి నిద్రలేస్తుంది, చెట్లకు కొత్త చిగుళ్ళొస్తాయి, కోయిల పాట మొదలవుతుంది, భూమి అంతా పచ్చని చీర కట్టుకున్నట్టు కలకలలాడుతుంది. అసలైన కొత్తదనం, ఒక కొత్త ఆరంభం ఇక్కడ కనిపిస్తుంది కదా.
పండుగలు అంటే కేవలం తేదీలు, వేడుకలు మాత్రమే కాదు కదా. వాటిలో ఎంతో లోతైన ఫిలాసఫీ అంటే తత్వం కూడా దాగి ఉంటుంది. ఇప్పుడు మనం పండుగ రోజు తినే స్పెషల్ ఫుడ్స్ వెనుక ఉన్న ఆ ఫిలాసఫీ ఏంటో చూద్దాం.
జనవరి ఒకటి నాడు ఏం చేస్తాం? కేక్ కట్ చేస్తాం. దానిలో ఏముంటుంది? ఒక్కటే టేస్ట్, తీపి. అది సంతోషాన్ని సూచిస్తుంది, అంతే. కానీ మన ఉగాది పచ్చడి అలా కాదు. అది లైఫ్లోని అన్ని ఎక్స్పీరియన్సుల మిక్స్చర్కి ఒక సింబల్. అవును, ఉగాది పచ్చడి అనేది కేవలం ఒక డిష్ కాదు, అదొక ఫిలాసఫీ. దానిలో ఉండే ఆరు రుచులు మన జీవితంలో ఎదురయ్యే ఆరు రకాల అనుభవాలకు ప్రతీకలు. తీపి మన జీవితంలోని సుఖాల్ని, చేదు కష్టాల్ని, పులుపు సర్ప్రైజ్లను, ఉప్పు ఉత్సాహాన్ని, కారం కోపాన్ని, వగరు ఛాలెంజెస్ను, ఇలా ప్రతి టేస్ట్కి ఒక మీనింగుంది.
అంటే చూడండి, ఇది కేవలం ఒక వంటకం కాదు, ఎంత గొప్ప జీవన వేదాంతం. రాబోయే కొత్త సంవత్సరంలో సుఖాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఆనందాలు, విషాదాలు, సవాళ్లు అన్నీ వస్తాయి. వాటన్నిటినీ ఒకేలా సమంగా స్వీకరించాలి అని నేర్పే ఒక గొప్ప పాఠం ఈ ఉగాది పచ్చడిలో ఉంది.
సరే, ఇవన్నీ చూసాక చివరిగా ఈ పండుగలు మన వారసత్వంతో, మన ఐడెంటిటీతో ఎలా కనెక్ట్ అయ్యున్నాయో చూద్దాం. ఈ మొత్తం డిస్కషన్ని ఒక్క వాక్యంలో చెప్పాలంటే, జనవరి వన్ అనేది ఒక బిజినెస్, కానీ ఉగాది అనేది ఒక ఎమోషన్. ఒకటి మార్కెటింగ్తో ముడిపడి ఉంటే, మరొకటి మన సంస్కృతితో, మన భావోద్వేగాలతో, మన మూలాలతో పెనవేసుకుని ఉంది.
నిజమే కదా. ఉగాది అంటే ఆ ఒక్కరోజు పండుగే కాదు. దాని వెనుక పంచాంగ శ్రవణముంది, మన తిథుల్ను గౌరవించడముంది, మన పూర్వీకుల ఖగోళ గణితశాస్త్ర పరిజ్ఞానాన్ని గుర్తుచేసుకోవడముంది. ఇది వేల సంవత్సరాలుగా వస్తున్న మన వారసత్వాన్ని మనం సెలబ్రేట్ చేసుకోవడం. కాబట్టి ఈ విశ్లేషణంతా విన్నాక మన ముందొక ప్రశ్న మిగిలిపోతుంది. మనం జరుపుకునే పండుగలు అవి కేవలం క్యాలెండర్లోని తేదీలు మాత్రమేనా? లేకపోతే అవి మన సంస్కృతికి, మన మూలాలకు, మన అస్తిత్వానికి ప్రతీకలా? దీని గురించి ఒక్కసారి ఆలోచించాలి.
Miracle Minds Studio యొక్క ఉత్తమ వీడియో కోసం సబ్స్క్రైబ్, లైక్, షేర్ ఇంకా కామెంట్ చేయండి.